ఉమెన్ ఎంపవర్మెంట్ అంశంపై పోటీల పోస్టర్ విడుదల. శ్రీ రామకృష్ణ అటానమస్ డిగ్రీ కళాశాలలో మార్చి 8వ తారీఖున అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళా సాధికారత ఉమెన్స్ డే క్రియేటివ్ కాంటెస్ట్ అంశంపై నిర్వహించే పోటీల పోస్టర్లను రామకృష్ణ విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ రామకృష్ణారెడ్డి, డైరెక్టర్ హేమంత్ రెడ్డి విడుదల చేశారు. ఈ సందర్భంగా కళాశాల చైర్మన్ రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ తమ కళాశాలలో ప్రతి ఏడాది మార్చి 8వ తేదీన అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా కళాశాలలో ఉన్న ఉమెన్ ఎంపవర్మెంట్ సెల్ ఆధ్వర్యంలో వివిధ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నామని, కానీ ఈ సంవత్సరం డిజిటల్ ప్లాట్ఫామ్ మీడియా విస్తృతంగా విద్యార్థులకు అందుబాటులో ఉండడం వల్ల డిజిటల్ ప్లాట్ఫామ్ పై ఉమెన్స్ డే క్రియేటివ్ కాంటెస్ట్ పేరుతో పోటీలు నిర్వహిస్తున్నామని చెప్పారు. 1 Instagram digital poster making, Instagram reel making, YouTube వీడియోలు అంశాలపై పోటీలు నిర్వహిస్తున్నామని, పోటీలలో కళాశాలలోని విద్యార్థిని విద్యార్థులు విరివిగా పాల్గొని జయప్రదం చేయాలని, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని అన్నారు.
ప్రతి సంవత్సరం మార్చి 8వ తేదీన ఉమెన్స్ డేని నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. అయితే ఇందులో భాగంగా ఈ సంవత్సరం విద్యార్థులకి ఒక కొత్త పథకాన్ని ప్రవేశపెట్టి దాంట్లో డిజిటల్ ఏజ్లో వాళ్ళని తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో ఇన్స్టాగ్రామ్ మరియు యూట్యూబ్ వీటికి సంబంధించి ఒకటి డిజిటల్ పోస్టర్ మేకింగ్ ఒకటి, రీల్ మేకింగ్ ఒకటి, అలాగే యూట్యూబ్ వీడియోస్ వీటికి మీద ఉమెన్ ఎంపవర్మెంట్ అనే థీమ్ మీద తయారు చేసి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అలా సబ్మిట్ చేసినటువంటి వాటిని మనం బెస్ట్గా కొన్నిటిని సెలెక్ట్ చేసి వాటికి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కూడా మార్చి 8వ తేదీన ఉంటుందనే విషయాన్ని తెలియజేస్తున్నాం. కాబట్టి ఇది కేవలం నంద్యాల రామకృష్ణ డిగ్రీ కళాశాల విద్యార్థిని విద్యార్థులకు మాత్రమే. కాబట్టి విద్యార్థులంతా చక్కగా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు మన రామకృష్ణ డిగ్రీ కళాశాలలో ఉమెన్స్ డే సందర్భంగా, మార్చి 8 వచ్చిన ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే సందర్భంగా ఒక కాంటెస్ట్ నిర్వహిస్తున్నాము. ఆ కాంటెస్ట్ పేరు ఉమెన్స్ డే క్రియేటివ్ కాంటెస్ట్. దాని భాగంగానే ఈరోజు చైర్మన్ సార్ గారి ఒక పోస్టర్ విడుదల చేయడం జరిగింది.
ఈ కాన్సెప్ట్, ఈ కాంటెస్ట్ థీమ్ వచ్చి ఉమెన్ ఎంపవర్మెంట్. ఎందుకంటే ఈ ఇయర్ థీమ్ వచ్చి ఉమెన్ ఎంపవర్మెంట్, సేమ్ థీమ్ తో కంటిన్యూ అవుతున్నాము. సో దీంతో త్రీ కాంటెస్ట్ ఉన్నాయి. మొట్టమొదటిది డిజిటల్ పోస్టర్ మేకింగ్ ఒకటి, తర్వాత రీల్ మేకింగ్ ఒకటి, తర్వాత యూట్యూబ్ ఒకటి. సో మేము కాలేజ్ తరఫున ఉమెన్ ఎంపవర్మెంట్ సెల్ తరఫున ఈ ప్రోగ్రామ్ నిర్వహించడం జరుగుతుంది. ఎందుకంటే ఇంతకు ముందు చాలా మంచి కార్యక్రమాలు జరిపాము. అండ్ ఇప్పుడు కొద్దిగా సోషల్ మీడియా పిల్లలు ఎక్కువ వాడడం వల్ల, సో దీన్ని కూడా కొంచెం ముందుకు తీసుకెళ్దాము, పిల్లలు కూడా దాని వల్ల కూడా ఉపయోగాలు ఉన్నాయి, నెగిటివే కాదు పాజిటివ్ కూడా చూపించడానికి ఇలాంటి మంచి కాంటెస్ట్ కాలేజ్ నిర్వహించడం జరుగుతుంది. ఈ కాంపిటీషన్ ఒక డెడ్ లైన్ వచ్చి 5th March లోపల పిల్లలు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో వాళ్ళు వాళ్ళ క్రియేటివ్ యూస్ చేసి ఏదైతే వాళ్ళకి వచ్చో, I mean three contest లో ఎనీ కాంటెస్ట్ పార్టిసిపేట్ చేయొచ్చు. సో ఇలాంటి మంచి కాంటెస్ట్ లో పాల్గొంటే it's not only for girls, boys కూడా చేయొచ్చు. అండ్ ఇది మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే ఉమెన్ ని ఎలా మనం ఎంకరేజ్ చేస్తున్నాం అనేది ఒక వీడియో రూపంలోనో ఒక రీల్ రూపంలో చూపించాలనే ఒక ముఖ్య ఉద్దేశం ఈ కార్యక్రమం జరపడం. సో ఇలాంటి కాంపిటీషన్ లో పిల్లలందరూ పాల్గొనాలని మేము కూడా ఎంకరేజ్ చేస్తున్నాం పిల్లలందరూ పాల్గొనడానికి. సో ఇంకా ముందుకు పిల్లలంతా ముందుకు వచ్చి పాల్గొంటే ఇలా దీనికి ప్రైజ్ కూడా ఇస్తాము. మంచి బెస్ట్ సెలెక్ట్ చేసి ప్రైజ్ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత సర్టిఫికేట్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఇలాంటి ఇంకా ముందు ముందు ఉమెన్ ఎంపవర్మెంట్ సెల్ తరపున అలాగే కాలేజ్ తరపున కూడా ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు జరపడం జరుగుతుంది. సో ఇప్పుడైతే ప్రస్తుతానికి ఇది కాంపిటీషన్ లో పిల్లలందరూ పాల్గొనాలని కోరుకుంటున్నాను. Thank you.
ఈరోజు స్థానిక శ్రీ రామకృష్ణ డిగ్రీ కాలేజ్ నంద్యాల నందు రేపు మార్చ్ 8న జరగబోయే ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే సందర్భంగా పిల్లలకి ఈ ఉమెన్స్ డే క్రియేటివ్ కాంటెస్ట్ అనేది ఒకటి కండక్ట్ చేయడం జరుగుతుంది. సో దీనివల్ల పిల్లలకి మంచి అవకాశం ఒకటి యూటిలైజ్ చేసుకోవాలని, అండ్ ఇప్పుడున్న కాలంలో స్టూడెంట్స్ అందరూ సోషల్ మీడియా వైపు ఎక్కువ మక్కువ చూపిస్తున్నారు. సో దానికి కాను లైక్ మేము కండక్ట్ చేసే కంటెస్ట్లు కూడా స్టూడెంట్స్ ఎక్కువ ఎటువైపు అయితే ఉంటారో అటువైపు వాళ్ళకి ఇంట్రెస్టింగ్గా ఉండేటట్టు, సో that ఎక్కువ మంది పార్టిసిపేట్ చేసేటట్టు, చాలా I mean చాలా మందికి అవకాశం వచ్చే విధంగా చేయాలని ఈ యొక్క women's day creative contest conduct చేస్తున్నాం. దీంట్లో మొత్తం మూడు రకాల కాంటెస్ట్లు ఉంటాయి. మొదటిది ఇన్స్టాగ్రామ్ డిజిటల్ పోస్టర్ మేకింగ్ ఒకటి, రెండోది ఇన్స్టాగ్రామ్ రీల్ మేకింగ్ ఒకటి, అండ్ మూడోది యూట్యూబ్ వీడియో మేకింగ్. ఈ యొక్క కాంటెస్ట్లు మొత్తం digital media, I mean social మీడియాలోనే జరుగుతాయి. సో స్టూడెంట్ ఎటువంటి ఫైల్స్ కూడా మాకు సబ్మిట్ చేయనవసరం లేదు. అండ్ దీని ద్వారా ఆమె ఇక్కడ స్కాన్ చేసిన క్యూఆర్ కోడ్లో, I mean ఇక్కడ ఒక క్యూఆర్ కోడ్ ఇవ్వడం జరిగింది. ఈ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసి వాళ్ళ సబ్మిషన్స్ మాకు సబ్మిట్ చేస్తే సరిపోతుంది. సో that ఈ ఫిజికల్గా పెన్ డ్రైవ్స్లో కానీ సిడీస్ కానీ చేసే యొక్క ఈ వేస్టేజ్ని అవాయిడ్ చేయడం, అలాగనే ఇప్పుడు ఉన్న ఎక్కువ డిజిటల్ షేరింగ్ ఆఫ్ ఫైల్స్ని ఎంకరేజ్ చేయడం కానీ, అలాగే స్టూడెంట్స్ ఇప్పుడున్న సోషల్ మీడియా వరల్డ్లో ఎక్కువ దాన్ని నెగిటివ్గానే కాదు పాజిటివ్గా కూడా వాడుకోవచ్చు. అది ఎలా వాడచ్చు ఏంటి అనేది ఈ యొక్క చిన్న కాంటెక్స్ట్, ఇది ఒక కాంటెస్ట్ ద్వారా పిల్లలు ప్రూవ్ చేసుకోవచ్చు. అండ్.